నమస్తే, welcome to red T V. నేను వంశీ. ఈరోజు చూస్తున్న హైదరాబాద్లో ఎక్కడ చూసినా వర్షాలు పడతాయని చెప్తున్నారు. సో త్వరగా ఇంటికి వెళ్ళండి అని చెప్తున్నారు. సో ఏ ఏ జిల్లాలకి వర్షాలు పడే అవసరం ఉంది, పడుతుంది, ఎమర్జెన్సీకి తీసుకున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అడిగే ప్రయత్నం ఒకసారి మనతో పాటు వాతావరణ శాఖ ధర్మరాజు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తేనండి.
సార్ ఇప్పుడు వర్షాలు చూసుకుంటే హెవీగా వస్తాయని చెప్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి, ఫోర్ ఫోర్ త్రీ లోపు ఇంటికి వెళ్ళమని చెప్తున్నారు. సార్ ఏ ఏ జిల్లాలకు వర్ష వర్షాలు పడే అవకాశం ఉంది సార్?
యాహ్! ప్రస్తుతం గనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు, రేపు కూడా విస్తారంగా అయితే వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఆహ్, ఐదున్నర గంటలకు మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడింది. దీనికి అనుసంధానంగా ఒక ఉపరితల ద్రోణి ఆహ్, చక్రవాకం కూడా ఆహ్, ఇటు అంతర్గత కర్ణాటక నుంచి రాష్ట్రం మీద కొనసాగడం వల్ల, అలాగే చూసుకున్నట్లయితే తూర్పు, పశ్చిమ దిశగా ఒక ద్రోణి అనేది కూడా కొనసాగడం వల్ల ఈ ఒక్ ఆహ్, ఈ మూడిటి ఆహ్, వాతావరణ ఆహ్, సూచికల వల్ల మనకి రాష్ట్రంలో ఈరోజు, రేపు కూడా విస్తారంగా అయితే వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు సుమారు పది జిల్లాలకు ఆహ్, రెడ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఇంకా అలాగే పదకొండు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు, అలాగే ఆహ్, పన్నెండు జిల్లాలకు చూసుకున్నట్లయితే యెల్లో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. సర్వసాధారణంగా ఈ కలర్ కోడ్స్ అనేవి ఇక్కడ చూసుకున్నట్లయితే వర్ష తీవ్రతను బట్టి అధికంగా ఎప్పుడైతే వర్ష తీవ్రత అధికంగా ఉంటుందో అప్పుడు ఈ యొక్క కలర్ కోడ్ అనేది వాడుతూ ఉంటాము. ఎప్పుడైతే సర్వసాధారణంగా వర్ష తీవ్రత అనేది ఆహ్, ఈ యెల్లో కలర్ అనగానే మనకి వర్ష తీవ్రత అనేది ఒక సెంటీమీటర్ నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు కూడా ఆహ్, నమోదైనప్పుడు గణాంకాలని మనం భారీ వర్ష సూచనల కింద సూచిస్తూ ఉంటాము. సో ఇక్కడ జిల్లాలుగా చూసుకున్నట్లయితే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, ఇంకా చూసుకున్నట్లయితే కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలకు ఉన్నటువంటి మహబూబ్ నగర్, నారాయణపేట్, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు ఈ యొక్క జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు అంటే ఇక్కడ సుమారు చూసుకున్నట్లయితే ఒకటి సెంటీమీటర్ నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క ఆహ్, వర్షపాతం అనేది నమోదయ్యే గణాంకాలుగా ఒక అంచనా వేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఇటు ఆదిలాబాద్ కానీ, కొమరం భీం ఆసిఫాబాద్, ఇంకా చూసుకున్నట్లయితే మంచిర్యాల్, కరీంనగర్, ఆహ్, కామారెడ్డి, సిద్దిపేట, హనుమ ఇంకా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగాం, నల్గొండ, రంగారెడ్డి, ఇంకా సిటీ చూసుకున్నట్లయితే హైదరాబాద్ కనుక చూసుకున్నట్లయితే ఆరెంజ్ హెచ్చరికలు అనేవి ఈ రోజు జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఆరెంజ్ హెచ్చరికలు అనగానే మనకి వర్ష తీవ్రత అనేది ఏడు సెంటీమీటర్ల నుంచి అధికంగా ఏడు పదకొండు సెంటీమీటర్ల వరకు కూడా కొనసాగినప్పుడు మాత్రం ఈ యొక్క ఎల్లో ఈ ఆరెంజ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఎక్కడైతే మనం ఆరెంజ్ కలర్ పెట్టామో అక్కడ మనం అంచనా ప్రకారం ఏడు సెంటీమీటర్ల నుంచి పదకొండు సెంటీమీటర్ల వరకు కూడా వర్ష తీవ్రత అనేది నమోదయ్యే అవుతుందని గణాంకాలు చెప్తున్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆహ్, ముదురు రంగు కలర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకుంటే రెడ్ కలర్ అనేది మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు తూర్పు తెలంగాణ జిల్లాలు, అలాగే మధ్యస్థ జిల్లాలు, ఇంకా చూసుకున్నట్లయితే పశ్చిమ జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటు యాదాద్రి భువనగిరి, ఇంకా ఆహ్, దక్షిణ జిల్లా సూర్యాపేట్, ఖమ్మం, ఆహ్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి ఈ యొక్క జిల్లాలకు మాత్రం ఎల్లో రెడ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఇక్కడ రెడ్ హెచ్చరికలు అనగానే సుమారు మనకి వర్ష తీవ్రత అనేది ఇరవై ఒక పైబడి మనకి ఇరవై ఇరవై ఒక్క సెంటీమీటర్ల వరకు కూడా పైబడి వర్షపాతం నమోదైనప్పుడు మాత్రం ఈ యొక్క రెడ్ కలర్ హెచ్చరికలు అనేవి సూచించడం జరుగుతుంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజు రాష్ట్రం అంతటా కూడా పది చోట్ల మనకి రెడ్ హెచ్చరికలు, అలాగే పదకొండు చోట్ల ఆరెంజ్ హెచ్చరికలు, పన్నెండు చోట్ల ఎల్లో హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఈ ఉన్నటువంటి అల్పపీడన ప్రభావం అయితే ఏంటి, ద్రోణులు కానీ, ఇంకా చూసుకున్నట్లయితే ఉపరితల చక్రవాక యొక్క యొక్క తీవ్రత బట్టి ఈ యొక్క వర్ష తీవ్రత అనేది కూడా రాష్ట్రంలో ఈ రోజు రేపు కూడా నెలకొల్పబడుతుంది. రేపు కూడా చూసుకున్నట్లయితే రెడ్ కలర్స్ అనేవి సుమారు మూడు జిల్లాలకి ఇవ్వడం జరిగింది. ఇటు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలకు ఈ యొక్క రెడ్ కలర్ అనేది సూచించడం అనేది జరిగింది. సో రేపు కూడా ఈ యొక్క వర్ష తీవ్రత అనేది ఈ యొక్క జిల్లాల్లో కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే మేడ్చల్, మల్కాజ్గిరిలో ఆరెంజ్ కలరు, అలాగే కొన్ని తూర్పు జిల్లాలకు ఉన్నటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, సూర్యాపేట ఈ యొక్క జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. మిగిలిన జిల్లాలు అంతటా కూడా చూసుకున్నట్లయితే అన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి కనిపిస్తున్నాయి. సో రానున్న రెండు రోజులు కూడా రాష్ట్రం అంతటా కూడా తీవ్రత కూడిన వర్షం అనేది నమోదవుతుంది కాబట్టి ఈ యొక్క ఆయా కలర్స్తో యొక్క వర్ష తీవ్రతను సూచించడం అనేది జరిగింది. తర్వాత క్రమేపీ యొక్క వర్ష తీవ్రత అనేది పదిహేనవ తారీఖు నుంచి భారీ వర్షాలతో పాటు అతి భారీ వర్షాలు ఉన్నప్పటికీ కూడా కొంచెం ఈ రెండు రోజులతో పోలిస్తే తీవ్రత అనేది నెమ్మదిగా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైతే అల్పపీడనం ఏర్పడిందన్నామో అది క్రమేపీ ఈ రోజు ఉదయం ఫామ్ అయింది, క్రమేపీ బలపడే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి
అంటే ఈ రెండు రోజుల తర్వాత కొంచెం తగ్గే ఉందా సార్ ఆలోచన ఉందా దీంట్లో?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే అల్పపీడనం ఏదైతే ఈ రోజు ఉదయం ఐదున్నర గంటలకు ఫామ్ అయింది బంగాళాఖాతంలో నెలకొల్పబడిందో అది ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇటు ఒడిశా, దక్షిణ ఒడిశా తీరం గుండాను, అలాగే చూసుకున్నట్లయితే ఉత్తర ఆంధ్ర తీరం గుండాను కొనసాగుతుంది.
అల్పపీడనం
కాబట్టి ఈ యొక్క రానున్న ఇరవై నాలుగు గంటలు ఇది మరింత బలోపేతం చెందే అవకాశం కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇది బలాన్ని పుంజుకుంటుందో అందుకనే మనం పద్నాలుగో తారీఖుని కూడా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా విస్తారంగా వర్షాలు అనేవి సూచికలు అనేవి చూపించడం అనేది జరిగింది. సో పదిహేనో తారీఖుని కూడా తీవ్రత కూడిన వర్షం అనేది కొనసాగినప్పటికీ కూడా ఇంత ఇంటెన్సిటీ అనేది మనకి రెడ్ ఎక్కడ కూడా పదిహేనో తారీఖులో కనిపించే అవకాశం లేదు.
అంటే గతంలో ఎప్పుడు ఎంత ఘనంగా డైలీ వర్షాలు, ఎంత పెద్దగా వర్షాలు ఎప్పుడు రాలేదు ఈ మధ్యకాలంలో. ఎందుకు సార్ ఇంత ఘనంగా వర్షాలు వస్తున్నాయి అంటే అల్పపీడనం వలన?
ఒక విధంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాల కాలం అనగానే మనకి నాలుగు నెలల కాల వ్యవధిని నైరుతి ఋతుకాలం అనేసి అంటుంటాము. ఒక విధంగా చెప్పాలి అంటే మనం పరిభాషలో చెప్పాలి అంటే వానాకాలం అనేసి అని పిలుస్తుంటాము. సో జూన్ మొదలుకొని సెప్టెంబర్ వరకు కూడా ఈ యొక్క వానాకాలం అనేది కొనసాగుతూ ఉంటుంది. జూన్ మొదటి దశలో మనకి మొత్తం దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం వరకు కూడా ఈ నైరుతి పవనాలు, పవనాలు అంటే గాలి అనేది ఈ ఉత్తర దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశానికి ప్రయాణించే కాల వ్యవధిని మనం జూన్ మంత్ కింద మనం కన్సిడర్ చేస్తుంటాము. జూలైలో కూడా ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేది ఉత్తరం వైపు, ఉత్తర భారతదేశం వైపు కొనసాగి తర్వాత జూలై పదమూడు పదకొండు కల్లా కూడా రా మొత్తం భారతదేశం అంతటా కూడా వ్యాపించిన తర్వాత ఈ నైరుతి ఋతుపవనాలు అనేవి రా అన్ని జిల్లా అన్ని రాష్ట్రాల్లో కూడా వర్షాన్ని సూచికలుగా ఉంటుంటాయి. సో గత జూన్లో మనం ఆశించిన స్థాయిలో రాష్ట్రంలో వర్షాలు నమోదవ్వలేదు. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు శాతం మనం లోటుతోనే ఈ యొక్క జూన్ మంత్ని ముగించాము. తర్వాత జూలైకి వచ్చేసరికి జూలైలో కూడా మనం ఆశించిన స్థాయిలో వర్ష వర్షం అనేది నమోదవ్వలేదు. బట్ జూలై జూన్లో మనకి ఏదైతే ఇరవై ఆరు సెంటీమీ ఇరవై ఆరు పర్సెంట్ వర్ష తీవ్రత కొరత అయితే ఏవైతే ఉందో జూన్ జూలైలో కురిసినటువంటి ఒక విధంగా కురిసిన వర్షాల వల్ల ఒక విధంగా ఐదు లోటు అనేది ఐదు శాతం లోటుకు మనం వచ్చాము. సో ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే నమోదైన గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే ఆగస్టులో కురిసినటువంటి ఇప్పటి వరకు కూడా ఈ మంత్ మొదటి ఆగస్ట్ మొదటి వారం మొదటి తారీఖు నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఒక్క శాతం లోటు అనేది కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క భారీ వర్షాల వల్ల మనకి సంపూర్ణంగా వర్షం అనేది వస్తుంది. కానీ మనం గణాంకాలకి సగ సగటుకు తగ్గట్టుగా ఈ యొక్క వర్షం అనేది వస్తున్నప్పటికీ కూడా అధిక తీవ్రతతో కురిసినటువంటి వాతావరణం వల్ల ఒక విధంగా ఇటు ప్రాణ ప్రా జనాన్ని జనాంగానికి చేటు, అలాగే పాడి పంటలకు కూడా చేటు అనేది చెప్పొచ్చు.
అంటే హైదరాబాద్లో ఉండే ప్రజలకి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్టు, పల్లెటూరులో వాళ్ళకి చాలా ఇబ్బంది ఉండదు, హైదరాబాద్ వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది పడుతున్నట్టుగా మనం గమనిస్తున్నాం. సో వాళ్ళకి ఏం చెప్తారు సార్? అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సేఫ్గా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా సార్ వీటికి?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు మన మన హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ చూసుకున్నట్లయితే హైటెక్ సిటీ వైపు కొండాపూర్లో కూడా విపరీతంగా వర్షం అనేది కురుస్తూ ఉంది. ఒక విధంగా ఈ యొక్క హెచ్చరికలు అనేవి నిన్ననే ముందస్తుగానే హెచ్చరించడం ద్వారా కొన్ని ట్రాఫిక్ సిబ్బంది కానీ ఇటు సహాయక యంత్రాంగాలు కూడా ఏ ఏ ఏరియాలో అయితే మనకి అధికమైనటువంటి మొత్తంలో మనకి ట్రాఫిక్ నిల నిలిచిపోతుందో ఆ ఏరియాస్ మీద ఫోకస్ చేయడం, అలాగే మనకి లోతట్టు ప్రాంతాలుగా ఉన్నటువంటి సిటీలో లోతట్టుగా ప్రాంతాలుగా ఉన్నటువంటి వాటిని కూడా గుర్తించడం అనేది జరిగింది. సిటీ మొత్తం గ్రేటర్ హైదరాబాద్ అన్ని కూడా ముప్పై ఎనిమిది బ్లాక్స్ కింద కానీ సర్కిల్స్ కింద కానీ సూచిస్తూ ఈ యొక్క ముప్పై ఎనిమిది బ్లాక్స్లో కూడా మనకి చూసుకున్నట్లయితే శేర్లింగంపల్లి కానీ ఇటు అమీర్పేట కానీ చూసుకున్నట్లయితే ఇట్లా ఒక్కొక్క డివిజన్ని చేసుకుంటూ ఏ ఏ ఏరియాలో అయితే మనకి ఎక్కువ వాటర్ అనేది నిలిచిపోతుందో ఈ యొక్క నీటి కుంటల్ని కూడా గుర్తించడం అనేది జరిగింది. సో సహాయక బృందం వారు ఎప్పటికప్పుడు ఎక్కడైతే తీవ్రత అధికంగా సిటీలో నమోదవుతుందో ఆ ప్రదేశాల్లో వాళ్ళ బృందం వెళ్ళి ముందస్తుగానే తగిన జాగ్రత్తలు అనేవి ఈ యొక్క ప్రజల్ని రక్షించడంతో పాటు ప్రాణాపాయం వాటిల్లకుండా వాళ్ళు ముందు తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారని అనుకుంటున్నాం.
టైమింగ్ అనేది ఈవినింగే చెప్తున్నారు సార్, ఎక్కువగా ఈవినింగ్ టైంలో వర్షం వస్తుంది, మార్నింగ్ త్రీ వరకు త్రీ నుంచి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అది నిజం.
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం కూడా చూసుకున్నట్లయితే కొన్ని స్థానాల్లో పొద్దు నుంచి కూడా మేఘాకృతమైనటువంటి వాతావరణం అనేది చూసుకున్నట్లయితే హైదరాబాద్ అంతటా కూడా కనిపిస్తుంది. కొన్ని తూర్పు జిల్లాల్లో కూడా మనకి కొంచెం కనిపిస్తుంది. సో ఈ యొక్క తీవ్రత అనేది క్రమేపీ యొక్క మేఘాకృతమైనటువంటి వాతావరణం తీవ్రత అనేది సాయంత్రం కల్లా పెరుగుతూ అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం నమోదవుతున్నటువంటి ఈ వేడిమి తీవ్రత అంటే ఒక విధంగా ఉష్ణ తీవ్రత గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ముప్పై డిగ్రీల నుంచి ముప్పై నాలుగు డిగ్రీల వరకు కూడా, భద్రాద్రి కొత్తగూడెంలో ముప్పై నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. సో కొనసాగుతున్నటువంటి ఎండ తీవ్రత వల్ల కూడా మనకి ఇటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణంతో పాటు ఈదుడుగాలుల ప్రభావం కూడా రాష్ట్రం మీద నా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల మేర ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ముందస్తు చర్యలు కానీ ఒక విధంగా ఈ కార్య ఆయా కార్య కార్యాలయాలకు ముందుగానే ఈ యొక్క హెచ్చరికలు జారీ చేయడంతో పాటు ఈ యొక్క ప్రాణం వాటి ప్రాణ నష్టం వాటిల్లకుండా, అలాగే ఎవరు కూడా ప్రజలు అనేవాళ్ళు సిటీలో ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ముందస్తుగానే ప్రభుత్వం అనేవారు ప్రభుత్వం వారు ముందస్తు జాగ్రత్తల చర్యల్లో ఎక్కడైతే రద్దీ ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాల్లో ముందస్తుగానే ఆఫీసులు విడిచిపెట్టడం, అలాగే ఇంటికి సురక్షితంగా చేరుకోవడం, ఏదంటే ఆఫీస్ కార్యాలయాల్లో పని అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ చేయగలిగితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయగలగడం, ఇట్లా ఈ యొక్క కొన్ని సహాయక చర్యలతో భాగంగా ఒక ప్రణాళికబద్ధంగా ఎవరు ప్రాణ నష్టం వాటిల్లకుండా.